ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ సాయి మాటగా ఇక్కడున్న వేపాకు బెల్లం తీసుకోమ్మా, నువ్వు ఎగిరి గంతులు వేసే శుభవార్తని చెబుతాను అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితాలలో సంతోషం చూడాలి అని అనుకుంటే బాబాగారి మాటగా ఈరోజు బాబాగారి మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా వేపాకు ఇక్కడున్న బెల్లాన్ని తీసుకోండి. జీవితంలో రాబోయే సంతోషం ఏంటో, ఆ శుభవార్త ఏంటో ఇప్పుడు బాబాగారి సందేశం ద్వారా విని తెలుసుకుందాం. తల్లి, నువ్వు ఎంచుకున్న మార్గం చాలా గొప్పది. నీకు తెలియకుండానే నువ్వు చాలా గొప్ప మార్గాన్ని ఎంచుకున్నావు. కాబట్టి నీకు ఈ శుభవార్తని అందిస్తున్నాను. ఈరోజు నా మీద నమ్మకంతో ఈ బాబా మాట వింటావని ఈ శుభవార్తని అందిస్తున్నానమ్మా. నీ జీవితంలో సంతోషం రావడానికి ఎంతో సమయం లేదు. ఆలస్యం చేయకుండా నీ సాయి మాటలు విని దానిని తూచా తప్పకుండా ఆచరించి చూడు. జీవితంలో నువ్వు పడుతున్న కష్టాలు, బాధలు అన్నీ నేను ఇంతవరకు వింటూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. అవి ఏ విధంగా నీ నుండి దూరం చెయ్యాలా అని మదన పడుతున్నాను తల్లి. ఎక్కడ తప్పులు చేస్తున్నావో వాటిని సరిదిద్దడానికే ప్రయత్నం చేస్తున్నాను. కానీ నీకు ఒక శుభవార్త చెప్పాలని వచ్చాను. అది ఎంతో ఆలస్యం లేదు. నీకు ఆ శుభవార్త తొందరలో అందుతుంది. నువ్వు ఎగిరి గంతులు వేస్తావు. నా మాటలు విన్న తర్వాత చాలు బాబా, ఇంతకంటే ఎక్కువ నాకు వద్దు, నేను కోరుకున్నది నాకు దక్కుతుంది, అంతకంటే నాకు ఇంకేమీ వద్దు అని నువ్వు అంటావు చూడు తల్లి. రేపే ఈ సంవత్సరానికి ఆఖరి అమావాస్య. ఆ రోజున నువ్వు ఏమీ చేయకపోయినా ఈ సాయి చెప్పినట్టు చేసి చూడు, నీ జీవితం మారిపోతుంది. రాబోయే విశ్వావసునామ సంవత్సరం నీ జీవితంలో మొట్టమొదటిగా శుభవార్తని తీసుకొస్తుంది. ఆ సంవత్సరమంతా నువ్వు ఎంతో ఆనందంగా ఉంటావు తల్లి. ఇంతవరకు నువ్వు కోల్పోయినవన్నీ తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది. నీ జీవితంలో వాటినన్నింటినీ ఆహ్వానించు. అక్కడి నుండి నీ జీవితం మళ్ళీ మొదలవుతుంది. సంతోషాలకు పునాది వెయ్యి. రాబోయే ఉగాది నాడు నీ జీవితం ఎంతో ఆనందంగా మారిపోతుంది.
ఎక్కడ నీ నుండి సంతోషం దూరం అయ్యిందో అక్కడే మళ్ళీ ఆ సంతోషాన్ని వెతుక్కోనే మార్గాన్ని నేను కల్పిస్తున్నాను. ఏ విషయంలోనూ వితండవాదం చెయ్యకు తల్లి. ఉందనుకుంటే ఉంది అనుకో, లేదనుకుంటే లేదు అని ఆ భగవంతుణ్ణి గట్టిగా నమ్ముకో. ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఆ భగవంతుడు ప్రాప్తిస్తాడు. మనకున్న అర్హతను బట్టే మనకు దక్కేది ఉంటుంది. ఉన్నదానితోనే తృప్తి పడాలి. మన వైఖరిని బట్టే కష్టసుఖాలనేవి కలుగుతాయి, అంతే తప్ప వాటిని ఎవరూ సృష్టించరు. మనకు మనమే లేనిపోని కోరికలతో జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నాం తప్ప నీ దగ్గరున్న వాటిని ఆనందంగా అనుభవించలేకపోతున్నావు. వాటిని ఆనందంగా అనుభవించు, వాటిని స్వీకరించు, అదే నీకు ఆనందయోగం కలుగుతుంది. తల్లి, ప్రతి మానవుడి మనసు మర్మం అంతుబట్టనిది. అదే స్వర్గం, నరకం దేనినైనా సృష్టించగలదు. మనసును తదేక ధ్యానంతో స్థిరంగా ఉంచుకోవాలి. లేదంటే కోరికలనే సుడిగాలి దానిని అల్లకల్లోలం చేస్తుందమ్మా. మనసు కలత చెందుతుంది, ఆందోళన, ఒత్తిడి కలుగుతాయి. ఫలితంగా చేసే పనులపై ఏకాగ్రత అనేది కోల్పోతావు. చేసే పనుల్లో అంకిత భావం లోపిస్తుంది. చివరకు జీవితమే గతి తప్పేలా చేస్తుంది. గాలివాటుకు ఎటు పడితే అటు కొట్టుకుపోయే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి ఈ సాయి మాటలు పూర్తిగా విని అర్థం చేసుకో. రాబోయే ఉగాది నీ జీవితాన్ని మారుస్తుంది అని నమ్ము. ఈ సంవత్సరమంతా నువ్వు బాగుండాలి, సంతోషంగా నీ వాళ్ళతో ఉండాలి అంటే ఈ సాయి చెప్పినట్టుగా ఉగాది పండుగ రోజున నువ్వు ఏదైనా మంచి కార్యాన్ని తలపెట్టు. ఆ రోజు నుండి నువ్వు మొదలుపెట్టి సంవత్సరమంతా నీ జీవితాన్ని సుఖమయం చేసుకోవాలి. ఆ సంవత్సరమంతా నిండు నూరేళ్లు ఎలాంటి కష్టాలు రాకుండా సంతోషంగా ఉండాలి అని నువ్వు చేసే ఏ కార్యక్రమమైనా సరే నిర్విఘ్నంగా పూర్తి కావాలని ఈ సాయి మాటగా నేను కూడా నీకు నువ్వు చేసే పనిలో ముందుండి నిన్ను నడిపిస్తాను. నిన్ను గెలవడానికే నేను ప్రయత్నిస్తాను తల్లి. తల్లి, ఈ ఉగాది నాడు మరచిపోకుండా తప్పనిసరిగా ముందుగా ఆ ఉగాది పండుగ నాడు ఉదయాన్నే షడ్రుచుల సమ్మేళన నువ్వు తిని తీరాలి. ఆ రోజున నువ్వు తినే ఈ షడ్రుచులు నిజంగా నీ జీవితాన్ని మారుస్తాయి. ఈ షడ్రుచుల సమ్మేళన అనేది నీ జీవితంలో నువ్వు ఎలా బ్రతకాలి అన్నది నేర్పిస్తుంది. ఏ కష్టం వచ్చినా సరే సుడిగుండంలా నిలబడాలి. ఏ సంతోషం వచ్చినా సరే ఎగిరి గంతులు వేసి ఆనందించి వచ్చిన దారిని మరిచిపోయేలా ప్రవర్తించకూడదు. అన్నింటిలోనూ నువ్వు సిద్ధంగా ఉండాలి. ఎంతటి కష్టం వచ్చినా సరే ఈ కాలచక్రం ఏ విధంగా నీ జీవితాన్ని రాసిపెట్టిందో దాని ప్రకారమే, దాని అనుగుణంగానే నువ్వు నడుచుకోవాలి. అప్పుడే నీ జీవిత పరమార్థం. తల్లి, ఇక నీ కష్టాలు మరిచిపో. ఈరోజు ఈ సాయి మాటలు పూర్తిగా వింటున్నావు.
ఈరోజు నా మీద నమ్మకంతో సాయి మాటగా వేపాకు బెల్లాన్ని తీసుకున్నావు. ఈ రెండింటినీ నువ్వు ఆ రోజు ఉగాది పండుగ నాడు ఖచ్చితంగా తిని తీరాలి. నువ్వు వేపాకు తిన్న క్షణం నీ మనసు చెప్పేది ఆ వేపాకు తినకు, చాలా చేదుగా ఉంది అంటుంది. కానీ తప్పకుండా తినాలి. ఆ వేపాకు తిన్నంతసేపు నీ మనసు ఎంత ఇబ్బంది పడుతుందో నీ నోరు కూడా అంతే ఇబ్బంది పడుతుంది. కానీ కొద్దిసేపు ఆ వేపాకు నువ్వు తింటూ తింటూ ఎంత తీయగా మారుతుందో, ఆ వేపాకు ఏ విధంగా నీ నోటికి తీయదనాన్ని తీసుకొస్తుందో అదేవిధంగా కష్టంలో కూడా అంతే. కష్టాలనేవి రోజు రోజుకి తగ్గుముఖం పట్టి నీ జీవితంలో సంతోషాన్ని తీసుకొస్తుంది. తల్లి, సాయి అనుగ్రహం ఉంటే సమస్తము ఉన్నట్టే. నీ సాయి మాటలు తరచూ వింటూ ఉంటావు, ప్రతి ఒక్కటి ఆచరిస్తావు. నువ్వు ఎన్నో రోజులుగా కోరుకుంటున్న నీ కోరిక నెరవేరేలాగా ఈ శుభవార్తని నీ కోసమే అందిస్తున్నాను. నా దర్శన ప్రవేశానికి నువ్వు ఎంతో తపన పడుతున్నావు. ఇక సమయం వచ్చింది తల్లి, తప్పకుండా నా దర్శన భాగ్యాన్ని కలిగిస్తాను. ఈ సంవత్సరంలో ఏదో ఒక నెలలో నువ్వు ఖచ్చితంగా షిరిడీ ప్రయాణం చేస్తావు. నా దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదు, నాకు ఆకారం కూడా లేదు. నువ్వు నన్నే చూడాలి అనుకుంటే ఖచ్చితంగా నేనే నీ దగ్గరకు వస్తాను. అంతవరకు ఓపిక పట్టు. నాకు రూపమంటూ లేదు. నేను ఎల్లప్పుడూ నీడలా నా భక్తులతోనే ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ కూడా సూత్రధారినై నేను నడిపిస్తాను. తల్లి, లేనిది ఆరోపించడం వలన, ఉన్నదానిని కప్పివేయటం వలన సాంసారిక జీవనం అయోమయంగా ఏదో తెలియని ఆవేదనని సృష్టిస్తుంది. ఇలాంటి దారిని దాటటానికి గురువు యొక్క మాటలే దీపపు వెలుగుల్లాంటివి. తల్లి, నీ సాయి చెప్పే మాటలు తూచా తప్పగా ఆచరిస్తావని ఈ సందేశం పంపాను. ఏ సాధనలు గాని ధనముతో గాని పని లేదు. సమస్త శాస్త్రాలలో పాండిత్యం కూడా అవసరం లేదు. నీ గురువుపై పూర్తి విశ్వాసం చాలు. నీ గురువే నీ చెడు కర్మలను తొలగించి అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. మనసులో చెడు కర్మలు, చెడు ఆలోచనలు, హీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనలు ఉంటే ఖచ్చితంగా అంతకంటే అజ్ఞానం వేరే లేదు. మనసుతో కానీ, నోటితో కానీ, లేదా చేతులతో కానీ ఎవ్వరి మనసు నొప్పించకు. అందరిపై దయ కలిగి ఉంటే చాలు. నీకు సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు చేయవద్దు. నిన్ను ఎవ్వరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారు ఉంటారు. ఇది మర్చిపోవద్దు తల్లి. ఇతరుల సుఖ సంతోషమైన జీవితాన్ని చూసి మురిసిపో, సంతోషించు, అంతేకాని ద్వేషించకు. మన ఆలోచన సరి అయినది అయితే ఎదుటివారి ఆలోచనలు తప్పు అనే భావన మనకు ఎప్పుడూ కలగదు.
విరుద్ధమైన అభిప్రాయాల వివరణ కూడా మనకు వద్దు. అవసరమైన ఈ శ్రమంతా కూడా ఎందుకు చెప్పు తల్లి? ఏదైనా సరే మంచిగా ఆలోచించాలి. ఎవ్వరికి ఎప్పుడు భయపడకు. అందరితోనూ ప్రేమగా గౌరవంగా ఉంటే చాలు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నీ సాయి ఎప్పుడూ ఒకటంటూ ఉంటాడు, శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలను నేర్పిస్తుంది. ఓర్పు ఓటమి ఎప్పుడూ ఎరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఈ రెండూ ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యం. నా సర్వం నువ్వే సాయి, నా జన్మ నీకే అంకితం అని నువ్వు ఎప్పుడూ నీ మనసులో తలుచుకుంటూ అనుకుంటూ ఉంటావు కదా. మరి నీ ఆరోగ్యం పట్ల నువ్వు ఎప్పుడూ శ్రద్ధ తీసుకోవాలి. నీ సాయి పాదాలు పట్టుకొని నీ సమస్య చెప్పినప్పుడు ఆ సమస్య ఏ విధంగా పరిష్కరించాలో నాకు మాత్రమే తెలుసు. ఎప్పుడు ఏ సమస్య ఎవరిని ఏ విధంగా ఇబ్బందులు పెడుతుందో అన్నీ నేను కళ్ళారా చూస్తూ ఉంటాను. మరి నా బిడ్డలు అంత తపన పడుతూ అన్ని సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు చూస్తూ చూస్తూ నీ సాయి ఎలా వదిలేస్తాడనుకున్నావు తల్లి? నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావు అని నాకు తెలుసు. అంతా అనుకూలంగా మారిపోతుంది. నీ ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. ఇక 2 రోజులు ఆగు. రాబోయే సంతోషం చూసి నువ్వు ఎంతో గర్వపడతావు. నా సాయి చెప్పింది నిజమే అని ఒప్పుకుంటావు. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా భయపడవలసిన అవసరం లేదు. నువ్వు నిజంగా మంచి మనసుతో ఆలోచిస్తావు. నువ్వు చేసే పనులు కూడా చక్కగా ఉంటాయి. మనది అని రాసిపెట్టి ఉంటే తల్లి ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మనల్ని వెతుక్కొని వస్తాయి. అది వస్తువైనా సరే మనిషి అయినా సరే వారి కోసం నువ్వు ఎదురు చూడవలసిన అవసరం లేదు. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నీవు ఉన్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది. మాటలు ఎన్ని మనసుకు తాకినా కూడా నీవు చూసుకుంటావనే నమ్మకం నా బాధను మరిపిస్తుంది అని ప్రతిసారి నువ్వు అనుకుంటూ ఉంటావు. అది నేను గమనిస్తూనే ఉన్నాను. కాబట్టే నీకు ఈ సందేశాన్ని పంపుతున్నాను. ఈరోజు వేపాకు బెల్లాన్ని తీసుకున్నావు. నీకు రాబోయే అదృష్టం, నీకు కలగబోయే సంతోషం నీ వాళ్లే నీకు అందిస్తారు. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందకు. నీకు రాబోయే 2 రోజులలో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా నువ్వే విజయాన్ని సాధిస్తావు. కష్టకాలాన్ని సాయి ఉన్నారనే నమ్మకం, సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని సాయి దయగా మార్చుకో. తల్లి, కాలచక్రం మారబోతుంది. విశ్వావసునామ సంవత్సరం నీ జీవితాన్ని మారుస్తుంది. కాలచక్రం, కాలగమనం మారడం వల్ల నీ జీవితంలో ఎలాంటి దోషాలు ఉన్నా కూడా పూర్తిగా అవి తొలగిపోయి రాబోయే అదృష్టాన్ని ఆనందంగా ఆహ్వానించి చూడు. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాల్లాంటివి ఏమైనా సరే చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళ్ళు. ఈ నాన్న నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైనా బాధపడకు తల్లి. చెడు కర్మఫలం వెళ్ళిపోతుందిలే అని సంతోషపడు. ఈ సాయి ఆరాధన వలన ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. దూకుడు తగ్గించి పెద్దలు చెప్పినట్లు నడుచుకోవటం శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం పెట్టండి, అంతా మేలు జరుగుతుంది. మీరు ఏదైనా విషయం గురించి సాయిని ప్రార్థించేటప్పుడు ఓర్పు మరియు విశ్వాసం కలిగి ఉండాలని గుర్తుంచుకో. సాయి మిమ్మల్ని తీవ్ర స్థాయిలో పరీక్షిస్తాడు, కానీ సాయి నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు. ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు శుభవార్తని అందిస్తున్నాడు. ప్రతీది ఒక కారణం కోసం జరుగుతుంది. ఓర్చుకొని ఓర్పుగా సహనంతో ఉంటే చాలు, మీకు త్వరలో సంతోషం అనేది కలుగుతుంది. తల్లి, ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య ఉంటున్నాము. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. మనవాళ్ళు అనుకోవడం మనం చేసే పెద్ద తప్పు. కాబట్టి ఎప్పుడూ కూడా ఒకరి పట్ల కృతజ్ఞతాభావంతో ఉండడం వల్ల ఒక్కొక్కసారి సమస్యలను సృష్టించవచ్చు. కాబట్టి అలాంటి వారి దగ్గర జాగ్రత్తగా ఉండు. తల్లి, ఇంతవరకు నీలో ఉన్న చెడు లక్షణాలు ఇప్పటికే నేను తొలగించాను. నేనెప్పుడు పైకం రూపంలోనే దక్షిణ కోరుతానని అనుకోవద్దు. మీలోని మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కొక్కసారి దక్షిణగా కోరుతూ ఉంటాను. నీలోని ఈ లక్షణాలను నాకు దక్షిణగా సమర్పిస్తే చాలు. ఆశలు లేని జీవితం, నిర్భయత్వం, నిత్య కృషితో జీవించడం, అందరిపై ప్రేమతో ఉండడం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉండటం, ధైర్యం, ఉత్తమ బుద్ధి కలిగి ఉండటం, సంతుష్టి, మృదుత్వం, మృదుభాషణం, ఈ లక్షణాలను పెంచుకుంటే మనిషి జీవితం ఏ కష్టాల పాలు కాదు. నీ మనసు కలత చెందినప్పుడు, ఎప్పుడైతే భరించలేనంత బాధ కలుగుతుందో అలాంటి సమయంలో నా ముందు కూర్చుని సచ్చరిత్ర పారాయణం చెయ్యి. జీవితం ఒక గుణపాఠం లాంటిది. ప్రతి కష్టం కూడా ఒక గుణపాఠం. ప్రతి కష్టంలోనూ ఎంతో అనుభవాన్ని పొందగలుగుతావు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా నీకు సహాయపడుతుందని నేను నీకు హామీ ఇస్తున్నాను తల్లి. కాబట్టి ఆ చరిత్రని ఒక్కసారి చదివి చూడు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి?
నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి అందించే బాధ్యత ఈ సాయి తీసుకున్నాడు. అంతవరకు ఓపికగా ఎదురుచూడు. నీ జీవితం ఆనందంగా మార్చే బాధ్యత నాది. నువ్వు ఆనందంతో ఈ ఉగాది పండుగని జరుపుకో తల్లి. ఈరోజు నేను అందించిన ఈ వేపాకు బెల్లాన్ని అందుకున్నావు. ఒక శుభవార్త అందిస్తాను అని చెప్పాను. సంతోషంతో నేను చెప్పింది పాటించి చూడు. ఈ సంవత్సరమంతా ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే నీ కష్టాలన్నీ పోగొట్టుకోవాలి. మనస్ఫూర్తిగా ఆనందంగా బ్రతకాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏదైనా మంచి కార్యాన్ని తలపెట్టు. ఉగాది పండుగ నాడు షడ్రుచుల సమ్మేళన నీ వాళ్లతో పంచుకుంటావు కదా, కాబట్టి ఆ రోజు తప్పకుండా మరిచిపోకుండా రాత్రి పడుకునే లోపు విష్ణు సహస్రనామాలను పారాయణం చేసుకో తల్లి. నీ జీవితం ఆ సంవత్సరమంతా సుఖంగా సాగిపోతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా అనుకున్నవన్నీ నిర్విఘ్నంగా పూర్తి కావాలి అంటే తప్పకుండా షడ్రుచుల సమ్మేళన తీసుకుని ఆనందంగా ఆ కాలపురుషుణ్ణి ఆరాధించు. తప్పకుండా నీ జీవితంలో మార్పు అన్నది ఆ రోజే మొదలవుతుంది అని బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా గొప్ప సందేశాన్ని అందించారండి. రాబోయే విశ్వావసునామ సంవత్సరం అంటే ఉగాది ప్రారంభం కానున్నది. ఆ సంవత్సరమంతా జీవితంలో అందరూ సుఖ సంతోషాలను ఆయురారోగ్యాలతో అందరూ బాగుండాలి అంటే బాబాగారి మాటలు విన్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా ఆచరించాలి, ఉగాది పండుగ నాడు ఏం చేయాలి అన్నది అర్థమయ్యి ఉంటే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.